నెల్లూరు జిల్లా అంగరంగ వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానంటూ కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. బోగోలు మండలం కొండబిట్రగుంట బిలకూట క్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గిరి ప్రదక్షిణలో పాల్గొన్న ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దంపతులు భారీగా పాల్గొన్న భక్తులు. ఆగమ శాస్త్రం ప్రకారం తొలిసారి ఉత్సవ మూర్తులతో గిరి ప్రదక్షిణ. నేటి నుంచి ఏడు రోజుల పాటు ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కామెంట్స్. ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతమని, ఆగమ శాస్త్రం ప్రకారం ఆలయ అభివృద్ధి చేపడుతున్నామని, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పండితులు స్థపతుల సూచనలతో బ్రహ్మోత్సవాలు జరుపుతున్నామని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, గ్రామస్తులు ధర్మకర్తలు ఉభయదాతల మనోభావాలు గౌరవిస్తామని ఆయన తెలిపారు.
నమో వెంకటేశాయ నమః. మన కావలి నియోజకవర్గంలోని బిలకూట క్షేత్రంలో కొండబిట్రగుంటలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలను సనాతన ధర్మం ప్రకారం ఆగమ శాస్త్రరీత్యా ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే సాంప్రదాయానికి అనుకూలంగా ఈ రోజు నుంచి గిరి ప్రదర్శనతో స్టార్ట్ అయ్యి పదిహేనవ తేదీ సాయంత్రం ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలని ముగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, భక్తకోటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరుగా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి రండి. ఆయన ఆశీస్సులు మన కుటుంబానికి ఎల్లవేళలా ఉండేటట్టు ఆయన కృపకు పాత్రులు కండి అని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రజలు అడిగిన వెంటనే కోరికలు తీర్చేటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఈ కావలిలో కొలువై ఉన్నాడు. ఎంతో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఈ దేవాలయాన్ని నారద మహర్షి స్థాపించినటువంటి గుడి ఇది. కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించినంత భాగ్యంగా చేస్తుందని సనాతన ధర్మం చెబుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా విచ్చేయండి. అన్ని ఏర్పాట్లు చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లతో ఈ రోజున మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంటూ ఇక్కడ అన్ని కూడా పహారా కాస్తూ ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా చూస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మన జీవితానికి ఒక దారి చూపండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.